హలో అండి. మా చెట్టు మునక్కాయలతో మా అమ్మ అయితే munakkaya koora చేసింది. సో munakkaya koora రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరూ ఇలానే చేస్తారు అని అనుకుంటున్నాను. ఎనీవేస్ మీతో షేర్ చేయాలనుకున్నా కాబట్టి చూసేయండి. ఫస్ట్ అయితే 4 మునక్కాయలు, 2 చిన్న టమోటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తాలింపును వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత టమోటా ముక్కలు, అలానే ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, సరిపడా పసుపు అయితే మనము వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మనము దీన్ని మగ్గనివ్వాలి. సో తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఈ 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ టమోటా అనేది సాఫ్ట్గా అవ్వడానికి ఇంకొంచెం సేపు మనం అనేది మగ్గనివ్వాలి. టమోటా ఉడికిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే టమోటా ఉడికింది కాబట్టి మన మునక్కాయ ముక్కలు అయితే ఇందులో వేసుకొని కలబెట్టుకొని ఈ మునక్కాయ ముక్కలను కూడా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మనము మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసుకొని మునక్కాయ ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లో మనమైతే కారం వేసుకోవాలి. కారం అనేది లైట్గా తినేవాళ్ళు లైట్గా వేసుకోవచ్చు, కొంచెం తినేవాళ్ళు వేసుకోవచ్చు అనమాట. మేమైతే 1 టీ స్పూన్ కారం అయితే వేసాము. కారం వేసాక కూడా మనం ఒకసారి ఇదంతా కూర మొత్తం కలుపుకోవాలండి. మునక్కాయ ముక్కలు అంటే కారం మొత్తం కలవాలి కాబట్టి. సో కారం వేసాక ఇంకో 2 నిమిషాల పాటు మనము మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలు మనకు ఉడకాలి అంటే కొంచెం వాటర్ అయితే పోయాలి. సో మనము ముక్కలు మునిగేంత నీళ్ళు అయితే మేము పోసుకున్నామండి. ఎందుకంటే ముక్క అనేది చక్కగా ఉడికితేనే బాగుంటుంది కాబట్టి. సో ముక్కలు మునిగే నీళ్ళు పోసుకొని మునక్కాయ ముక్కల్ని మనము ఉడకనివ్వాలి. సో మొత్తం ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ కూడా మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. అంటే 5 నిమిషాలని కాదు, ఆ మునక్కాయ అనేది ఉడికేదాకా అనమాట. మూత తీసుకొని చూసుకుంటే మనం ఇంకా కూడా నీళ్ళు అనేది ఉంది, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి ముక్క అనేది ఉడకాలి. సో ముక్క ఉడికిందా లేదని మనకి ఎలా తెలుస్తుందంటే మూత తీసి చూసినప్పుడు ఆ మునక్కాయ చూస్తే మనకి సాఫ్ట్గా కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట, కొంచెం చిదిరినట్టు కూడా. సో ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకోవడమేనండి. కూర అయితే రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.